తెలంగాణ ఆర్థిక పరిస్థితి తెలంగాణ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి మీద ఉంది క్యాన్సర్ పోకినట్లుగా ఉందని చెప్పి మాట్లాడుతున్నాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి అరవై ఎనిమిది కోట్ల రూపాయలు అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పుగా వారసత్వంగా తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది తెలంగాణ ఏర్పడిన తొలి బడ్జెట్ లక్ష ఆరు వందల కోట్ల రూపాయలు తెలంగాణ ఏర్పడిన నాడు ఈ రాష్ట్రంలో యాభై నుండి అరవై లక్షల ఎకరాలు కల్టివేషన్ అవుతుంది తెలంగాణ ఏర్పడ్డాక గౌరవనీయులు కేసీఆర్ గారు కాళేశ్వరం నిర్మాణం చేసి మిషన్ భగీరథ నిర్మాణం చేసి కాళేశ్వరం పేరు మీద దాదాపు రెండు లక్షల ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ చేసి దాదాపు ఈ రాష్ట్రంలో రైతాంగానికి అండదండగా నిలబడి దాదాపుగా కోటి యాభై లక్షల మాగాని వచ్చే విధంగా వచ్చే విధంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్ మేడిగడ్డ సున్ని అన్నారం మల్లన్న సాగర్ రంగనాయక సాగర్ కొండపోసమ్మ తోటపెల్లి సీతారా సీతారామ ఎత్తిపోతల అదే అదేవిధంగా భీమా కోయల్ సాగర్ ఇట్లా దాదాపుగా పదకొండు ప్రాజెక్టు నిర్మాణం చేసి ఇరవై పంపులు పంపు స్టేషన్లు పెట్టి ఈ రాష్ట్రంలో మూడున్నర లక్షల మెట్రిక్ టన్నులు అంటే అంత దిగుబడి వచ్చే విధంగా భారతదేశంలో పంజాబ్ తరలిన విధంగా పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ తలదన్న విధంగా భారతదేశంలోనే నంబర్ వన్ అంటే రై అంత అంత వచ్చే విధంగా అంత ప్యాటింగ్ వచ్చే విధంగా గవర్నమెంట్ కేసీఆర్ గారు చేసింది మరి పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగినప్పుడు అప్పుడవుతాయి మరి గౌరవ ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు స్టేట్ చర్ మీద ఉంది ఫైనాన్స్ పరిస్థితి అని అంటున్నాడు మరి మీరు హామీలు ఇచ్చినప్పుడు డిసెంబర్ తొమ్మిది రెండు లక్షలు రుణవామీ చేస్తాం డిసెంబర్ తొమ్మిది నాలుగు వేల పెన్షన్ ఇస్తాం డిసెంబర్ తొమ్మిది హ్యాండికాప్కి ఆరు వేల పెన్షన్ ఇస్తాం కులం బంగారం ఇస్తాం కళ్యాణ లక్ష్మికి అట్లా హామీలు ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు చోయి ఉండాలి కదా చోయితోనే మాట్లాడాలి కదా ఇప్పుడేమంటుండో లెంక బిందెలు లేవు ఇవ్వలేకపోతున్నాను అంటే లింగ బిందెలు ఇస్తావా ఇంకో మాట అన్నాడు నేను సమాచారం ప్రజలు మాకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చింది అందుకే మేము అడుగుతున్నాం మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి అని మేము అడిగేది అడుగుతుంటే ఉన్నటువంటి కొంతమంది ఇక్కడున్న ఎక్కడున్నా కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు నోటికి వచ్చినట్టు ప్రేలాప చేస్తూ ఉన్నారు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు అంటే ప్రజల యొక్క మూడును డైవర్ట్ చేయడానికి ప్రజల యొక్క ఆలోచన విధానం మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఏది ఏమైనప్పుడు కూడా ప్రజలు చాలా విఘ్యులు మీరు చేస్తున్నటువంటి మూర్ఖపు ఆలోచన ఏడు లక్షల కోట్లు చేసిందని పదే పదే చెప్తున్నావు అది చేసింది నాలుగు లక్షల పద్దెనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు అని మా హాని శాబు గారు స్పష్టంగా చెప్పారు మీరు అధికారంలోకి వచ్చినాక పదిహేను మాసాలలో లక్ష యాభై రెండు వేల కోట్ల వచ్చింది నెలకు పదివేల కోట్ల వచ్చింది మేము అప్పు చేస్తే మల్లన్న సాగర్ ఇట్లాంటి రిజర్వాయర్ పెట్టినాము మేము అప్పు చేస్తే మిషన్ భగీరథ చేసినాము మేము అప్పు చేస్తే రైతులకి ఒక భరోసా ఇచ్చినాము మీరు లక్ష యాభై వేల కోట్ల అబ్బా చేసి ఏం చేశారు అవి ఎక్కడ పెట్టారు ఇవన్నీ ఏడ కొత్త స్కీమ్ తెచ్చిందా కొత్త ప్రాజెక్ట్ కట్టిందా ఏం చేసిండ్రు మీరు ఎక్కడ పోయినా పదివేల వ్యతిరేకత వస్తుంది మీరు అలాగే చర్యలు చూసుకోండి తన్ని తండ్రి కొట్టిండు కోర్టు కూడా మీకు వ్యతిరేకంగా తీర్పిచ్చింది ఎలా న్యూ సిటీ పేరు మీద ఫార్మా సిటీ పేరు మీద రకరకాలుగా ల్యాండ్ అసలు చేయడానికి పోతా ఉన్నాం అవి ఎక్కడ కూడా ప్రజలను నమ్మలేను నేను ప్రజలను విశ్వాసం మొత్తం కోల్పోయినాం ఇవాళ రియల్ ఎస్టేట్ మీద కుప్ప కూలిపోయింది రియల్ ఎస్టేట్ ఎక్కడ చూసినా బిల్డర్స్ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది రియల్ ఎస్టేట్ అందరూ కూడా కుప్ప కూలిపోయింది అదే కాకుండా ప్రతి వ్యక్తి కూడా ఆలోచించాల్సింది రైతుకు రెండు ఎకరాలు ఉంటే ఒక ధైర్యం ఉండేది రెండు కోట్లు ఆస్తుందని ఇలా రెండు ఎకరాల భూమికి యాభై లక్షలకి ఎకరం కూడా పెట్టే పరిస్థితి లేదు అంటే ప్రతి రైతు నష్టపోయిండు ప్రతి వ్యక్తి నష్టపోయిండు ఇలా రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానాల వల్ల ఆయన పరిపాలన విధానం వల్ల ప్రతి రైతు ప్రతి వ్యక్తి తెలంగాణలో ఉండే ప్రతి బిడ్డ కూడా నష్టపోయిందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ నుంచైనా ఒక పరిపాలనా విధానంలో ఇక్కడ ఎక్కడ మీకు తెలుసుకో తెలుసుకోవాలి తెలిసినటువంటి విజ్ఞానవంతులు ఉంటారు ఏ మేధావులు ఉంటారు వాళ్ళ యొక్క సజెషన్ తీసుకొని అవన్నీ కూడా సబ్మిట్ చేయండి ఎక్కడ చేసినా కూడా మీరు కరెక్ట్గా చేస్తలేరు కాబట్టి ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది వ్యతిరేకత వచ్చింది కాబట్టి ప్రతిపక్ష పాత్రగా మేము మాట్లాడుతున్నాం దాన్ని కూడా